అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వఅలా ఆలిహి వస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. లఖద్ కాన లకుం ఫీ రసూలుల్లాహి ఉస్వతున్ హసన. సదకల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోక నియామకుడు, సర్వ సృష్టికర్త అయిన దైవానికే సమస్త స్తోత్రం తెలియజేసుకుంటూ, సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, చాలామంది విశ్వకారుణ్యమూర్తి జగత్ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారిని చివరి ప్రవక్తను విశ్వసించవలసిన అవసరం ఏముంది, మాకు జ్ఞానం ఉంది కదా, తెలివితేటలు ఉన్నాయి కదా, మేము చదువుకున్నాము కదా అని భావించేవారు చాలామంది ఉన్నారు. కానీ సోదర మహాశయులారా, విశ్వకారుణ్యమూర్తి కంటే ముందు వచ్చిన ప్రవక్తలు కానీ, మహనీయులు కానీ, మన తెలివితేటలు కానీ కొన్ని రంగాలలో మాత్రమే విద్యా జ్ఞానాలు, అనుభవం కలిగి ఉన్నాం, మెచ్యూరిటీ కలిగి ఉన్నాం. కానీ చాలా విషయాలు అంతరంగానికి, ఆధ్యాత్మికానికి సంబంధించిన ఎన్నో విషయాలు ఉన్నాయి. మనము మన ప్రయత్నం ద్వారా, మన కృషి ద్వారా అన్ని విషయాలు తెలుసుకోవాలి అంటే సాధ్యం కాదు. ఆ జీవితంలోని సమస్త రంగాలలో ఒక రంగం కడలి రణరంగం ఏదైతే ఉందో, యుద్ధరంగం ఏదైతే ఉందో, ఆ కడలి మైదానానికే కారుణ్యాన్ని నేర్పిన విశ్వకారుణ్యమూర్తి జగత్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు యుద్ధం జరిగినంత వరకు మాత్రమే శత్రువుతో శత్రుత్వం ఉండవలసి ఉంటుంది. అతను చనిపోయిన తర్వాత కానీ, ఆ చనిపోయిన శవం పైన కానీ ప్రతీకారం తీర్చుకోవడం కానీ, ఆగ్రహం వ్యక్తపరచడం కానీ, ఆ శవాన్ని అవమానపరచడం, కించపరచడం కానీ, ఈ విధంగా యుద్ధానికి సంబంధించి ఎన్నో విషయాలు ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. సోదర మహాశయరా, ప్రస్తుతము కూడా, కొన్ని సంవత్సరాల పూర్వము కూడా, కొన్ని శతాబ్దాల పూర్వము కూడా యుద్ధం గెలిచిన రాజు ఎవరైతే ఉన్నారో అతను ఓడిపోయిన రాజు పైన ప్రతీకారం తీర్చుకునేవాడు. అతి కిరాతకంగా ఓడిపోయిన రాజును, రాజు భార్యను, రాజు సంతానాన్ని చంపివేసేవారు. అదేవిధంగా ఆ రాజు యొక్క విలవెల్పు ఏదైతే ఉందో, ఆ దైవ గృహాలు, దైవ ఆరాధనలు ఏవైతే ఉన్నాయో వాటిని పగలగొట్టడము, దోచుకోవడము, ఓడిపోయిన వారిని ఖైదు చేసుకోవడము, అతి కిరాతకంగా చంపడము, ఇవన్నీ కూడా సర్వసామాన్యంగా జరుగుతూ ఉండేవి. కానీ ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు యుద్ధానికి కావలసిన షరతులు ఏవైతే ఉన్నాయో, విధి విధానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. శత్రువు అనేవాడు యవ్వనములో ఉండి చేతిలో కరవాలం తీసుకొని యుద్ధ మైదానంలోకి వచ్చిన వాడితో మాత్రమే యుద్ధం చేయాలి. స్త్రీలు, పిల్లలు, ముసలివారు, సన్యాసులు, ఆరాధనా గృహాలలో ఆరాధన చేసుకునేవారు ఎవరైతే ఉన్నారో వారిని ముట్టకూడదు.
వారిని నష్టపరచకూడదు, వారిని దాడి చేయకూడదు. అదేవిధంగా పంట పొలాలను కానీ, గడ్డి వాములను కానీ, గింజలున్న గోదాములను కానీ నష్టపరచకూడదని విశ్వకారుణ్యమూర్తి జగత్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. ఈ విధంగా యుద్ధ రంగంలో ఎవరైతే యవ్వనంలో ఉండి పోరాడే దానికోసం ఎవరైతే వస్తారో వారితోనే పోరాటం చేయాలా అని ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం. అదేవిధంగా ఆరాధన గృహాలు ఏవైతే ఉన్నాయో, సత్రాలు కానీ, చర్చీలు కానీ, ఆలయాలు కానీ ఏవైతే ఉన్నాయో, అదేవిధంగా ఆ ఆలయాలలో ఆరాధన చేసుకునేవారు ఎవరైతే ఉన్నారో పూజారులు కానీ, సన్యాసులు కానీ, వారిని ఎవరిని కూడా ముట్టుకోకూడదు, దోచుకోకూడదు, వారిని హత్య చేయకూడదు, దాడి చేయకూడదు అని ఖరాఖండిగా ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. కానీ ఈరోజు మనం చూసినట్లయితే యుద్ధాలు ఏ విధంగా జరుగుతున్నాయి అంటే ఆరాధనాలయాలైన మసీదులపైన దాడి చేయడం జరుగుతుంది, సినిమా హాళ్ళపైన, ఫంక్షన్ హాళ్ళపైన, స్కూళ్ళపైన, జనవాసాలపైన, కాంప్లెక్స్ల పైన కూడా బాంబులు వేయడం జరుగుతుంది. చంపిన తర్వాత కూడా గర్వాన్ని వికటాట్టహాసం చేస్తూ గర్వాన్ని ప్రదర్శించడం కూడా చూస్తూ ఉన్నాం. ఈ విధంగా జంగే ఉహద్లో మహనీయ హజరత్ హంజా రజాన్ గారు చనిపోయినప్పుడు హిందా అనే ఒక మూర్ఖురాలు అజ్ఞానం కారణంగా మహనీయ హజరత్ హంజా రజాన్ గారి యొక్క చెవులు, ముక్కు, కాళ్ళు, చేతులు, శరీరంలోని భాగాలన్నిటినీ ముక్కలు ముక్కలుగా చేసి ఆ హృదయం ఏదైతే ఉందో గుండెకాయను తీసి ఆమె పచ్చిగా నమలడం జరిగింది. ఆ కపాలంలో సారాయి వేసుకుని తాగి గర్వాహంకారానికి లోను కావడం జరిగింది. కానీ విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు జంగే బదర్లో పట్టుబడిన ఖైదీలు ఎవరైతే ఉన్నారో వారికి మంచి సౌకర్యాలను ఇచ్చి పడుకోబెట్టడం జరిగింది. స్నానం చేసేదానికోసము, బట్టలు మార్చుకునే దానికోసము, మనిషి యొక్క ప్రాథమిక అవసరాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ సమకూర్చడం జరిగింది. ఈ ఆజ్ఞ ఇచ్చినప్పుడు ప్రవక్త గారి యొక్క సహచరులు వారు ఖర్జూరపు పండ్లు మాత్రమే తిని వారికి ఉన్న ఆహారాన్ని ఖైదీలకు పెట్టడం జరిగింది. మరి సోదర మహాశయర, ఈనాటి నాగరిక సమాజము టెక్నాలజీ పరంగా, విద్యాపరంగా ఎంతో అభివృద్ధి సాధించినప్పటికీ అజ్ఞాన కారణంగా అంధకారంలో కూరుకుపోతుంది. అందుకోసము జీవితంలోని సమస్త రంగాలలో ఆదర్శం తెలుసుకోవాలి అంటే, బోధనలు, నీతి నియమాలు తెలుసుకోవాలి అంటే చిట్ట చివరి ప్రవక్త విశ్వకారుణ్యమూర్తి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క బోధనలు ఏవైతే ఉన్నాయో అవి మనం తెలుసుకున్నప్పుడు మాత్రమే జీవితంలోని సమస్త రంగాల్లో మనకు మార్గదర్శకత్వం తెలిసేదానికి అవకాశం ఉంది. ఏదైనా కార్యం చేయాలి అంటే ఆ కార్యం ఏ విధంగా చేయాలి అనే ఒక మార్గం అనేది మనకు తెలుస్తుంది. ఏవైతే విషయాలు చెప్పామో, విన్నామో అర్థం చేసుకుని ఆచరించే సద్బుద్ధి కలుగజేయాలని, తద్వారా మనందరి ఇహపరలోకాల్లో మోక్షం కలగాలని దేవుని వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.